మాట్లాడమని చెప్తా ఉన్న సందర్భంలో ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడు అంటే మాట్లాడతలేరు. ఏంది అధ్యక్ష, ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు వర్గీకరణకు సంబంధించి ఆ అంశంపై మాట్లాడమంటే ఎట్లా అధ్యక్ష?
హరీష్ రావు గారు
ఓ ఇస్తామంటున్నారు కదా, ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు.
ఉన్నాడు,
స్పీకర్ సార్ ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు.
ఇస్తున్నా
ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇస్తారు.
అన్నా. శ్రీనివాస్
వర్గీకరణ గురించి మాట్లాడితే ఓకే, లేదంటే కట్ చేయమంటున్నాను, లేదంటే కట్ చేయరు మైక్.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, ఏదైతే హరీష్ రావు గారు, హరీష్ రావు గారు వినండి వినండి, ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ మీద ఎవరైతే మాట్లాడతారో మీరు డిసైడ్ చేసి చెప్తే దాని విషయం తప్ప వేరే విషయం మాట్లాడితే మైక్ కట్ చేస్తా, అదైతే చెప్పేస్తున్నాను నేను ముందు. మాట్లాడండి హరీష్ రావు గారు, ఎవరు మాట్లాడతారో సూచించండి, మాట్లాడండి.
Speaker sir, first of all ఒక శాసనసభ పక్షం తరఫున ఎవరు మాట్లాడాలనేది ఈ సభలో ఉన్న సాంప్రదాయం ప్రకారంగా సభలో మమ్మల్ని అడుగుతారు, మా పార్టీ తరఫున ఎవరు మాట్లాడతారని అడిగి మేము ఎవరికి అడిగితే వారికి మైక్ ఇచ్చే సాంప్రదాయం ఉంది. కానీ మీరు సభా సాంప్రదాయాలకు తిలోదక
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది. మీరు చేరుకు నేర్పించవలసిన అవసరం లేదు. మీకు అవకాశం ఇచ్చినా మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. నాకు చేరుకు నేర్పించవలసిన అవసరం లేదు.
సార్ ఇప్పుడు
ఈ శాసనసభలో ఏ సభ్యుడికైనా మాట్లాడే హక్కు ఉంది. మీరు మీరు senior శాసనసభ్యులు, నాకు నేర్పించవలసిన అవసరం లేదు, చేరుకు నేర్పించవలసిన అవసరం లేదు.
దానికి పద్ధతి ఉన్నది sir, but
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి,
sir there is a procedure in this house, there are some rules in this house. ఎప్పుడు అందరి సభ్యులకు మాట్లాడే హక్కున్నా ఏదైనా ఒక అంశం మీద ప్రధాన ప్రతిపక్షం నుంచి ఎవరు మాట్లాడతారని అడిగి ఆ ప్రధాన ప్రతిపక్షం నుంచి పేరు తీసుకొని మాట్లాడించే సాంప్రదాయం ఈ సభలో ఉంది. ఈ సభా సాంప్రదాయాన్ని తుంగలో దొక్కినందుకు ముందు నా నిరసన తెలియజేస్తూ నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష.
మాట్లాడండి, మాట్లాడండి.
అధ్యక్ష, ఈ సభ కౌరవుల సభలాగా నడుస్తుంది అధ్యక్ష.